హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ ఇంటికి ఎవరైనా పంచదార ఉందా, కందిపప్పు ఉందా అని అడిగితే ఇవ్వండి. కానీ లవంగాలు ఉన్నాయా అని అడిగితే మాత్రం అస్సలివ్వకండి. ఈ లవంగాల సీక్రెట్ తెలిస్తే మీరిక మీదట లవంగాలను చాలా పదిలంగా కాపాడుకుంటారు. ఇంతకీ దేనికోసమంటారా? ఈ రోజుల్లో అందరినీ పట్టి పీడిస్తోన్న హెయిర్ ఫాలింగ్ సమస్య కానివ్వండి, హెయిర్ పొడవుగా పెంచుకోవాలనే సమస్య కానివ్వండి, ముఖ్యంగా వైట్ హెయిర్ సమస్య ప్రపంచంలో అందరికీ ఆల్మోస్ట్ ఉన్నదే. దీన్ని అధిగమించాలంటే ఇదిగో ఈ లవంగాలతో చెక్ పెట్టొచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో పూర్తిగా చెబుతాను కాబట్టి వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. కొంతమంది ముఖ్యమైన విషయాలు కూడా చాలా తేలిగ్గా తీసుకుంటారు. వాటిలో ఈ జుట్టు ఒకటి. ఆ ఏముందిలే, మా బంధువుల్లో లేదా మా పూర్వీకుల్లో ఈ బట్టతల ఉంది కాబట్టి నాకొచ్చింది, మా పూర్వీకుల్లో తక్కువ జుట్టు ఉంది కాబట్టి నాకు అలాగే ఉంది అని సరిపెట్టుకుంటారు. మీకు తెలుసా, కేవలం జుట్టు బాగాలేక చాలా మందికి పెళ్లిళ్లు కూడా కావట్లేదట. సిల్లీగా అనిపిస్తోంది కానీ మనిషికి అందమిచ్చే వాటిలో జుట్టు కూడా ప్రముఖ స్థానంలోనే ఉంటుంది. అందుకే ఈ మధ్య విగ్గులకు కూడా డిమాండ్ పెరిగిపోయింది, కాదంటారా? సరేలేండి, దేవుడి దయవల్ల ఆ విగ్గులు పెట్టుకునే గొడవ మనకి రాదు, రానివ్వం కూడా. ఎందుకు అంటే మన వంటింట్లో లవంగాలు ఉన్నన్ని రోజులు మనకి విగ్గుతో అస్సలు పనే ఉండదు. హెయిర్ ఊడిపోయే సమస్య ఉండదు, వైట్ హెయిర్ సమస్య అస్సలే ఉండదు. అంత అద్భుతంగా పనిచేస్తాయి లవంగాలు మన హెయిర్ మీద. మరి ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా మన హెయిర్ ని ఇంటర్నల్ గా ప్రొటెక్ట్ చేసుకోవడానికి సింపుల్ చిట్కాలు కూడా ఉన్నాయి. వాటిని ఫాలో అవ్వండి, ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏం లేదండి, మీరు హెయిర్ ఫాల్ తో బాధపడుతూ ఉంటే రోజు ఒక గ్లాస్ మజ్జిగ తాగండి. ఇది జుట్టు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మజ్జిగలోని కాల్షియం కంటెంట్ జుట్టు కుదుళ్లకు రక్షణ ఇచ్చి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. అలాగే మునగాకులో vitamin A, B1, B2, B3, B6, folate వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మునగాకులోని యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు డ్యామేజ్ను తగ్గిస్తాయి. మునగాకు మన ఆహారంలో తరచుగా తీసుకుంటే హార్మోన్ల అసమతుల్యత దూరమవుతుంది. మునగాకులో పుష్కలంగా ఉండే ఐరన్ జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది. మునగాకు జుట్టు తొందరగా నెరవకుండా కూడా చేస్తుంది. ఇక వేరుశనగ. వేరుశనగలో calcium, silica, vitamin E, జింక్, మెగ్నీషియం, బయోటిన్ పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు మన జుట్టు కుదుళ్లను దృఢంగా చేస్తాయి. జుట్టు ఒత్తుగా పెరిగేలా సహాయపడతాయి. ఇక మనం ప్రతిరోజు వాడే కరివేపాకు. కరివేపాకులో విటమిన్ సి, విటమిన్ బి, ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ పోషకాలు సెల్యులార్ పునరుత్పత్తికి దోహదం చేస్తాయి. మాడుపై బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తాయి. స్కాల్ప్ ను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇవి జుట్టును బలంగా, ఒత్తుగా చేస్తాయి. కరివేపాకు మీ ఆహారంలో చేర్చుకుంటే బాలమెరుపు రాకుండా ఉంటుంది. జుట్టు నెరిసే ప్రక్రియ నెమ్మదిగా జరుగుతుంది. లవంగాలతో రెమెడీ ప్రిపేర్ చేసుకుందాం. రెమెడీ అంటే ఏం లేదండి, చాలా సింపుల్. ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. అందులో ఒక స్పూను లవంగాలు వేసుకోండి. ఆ తర్వాత 2 స్పూన్ల మెంతులు వేసుకోండి. తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజ్ అయితే 4 వేసుకోండి, పెద్దవైతే 2 వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని ఒకసారి కలిపి మీరు తాగే డ్రింకింగ్ వాటర్ అంటే సాల్ట్ వాటర్ కాకుండా డ్రింకింగ్ వాటర్ ఒక గ్లాస్ వరకు వేసుకోండి. ఇప్పుడు మరోసారి అన్నిటినీ బాగా కలిపి స్టవ్ వెలిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. లవంగాల నీటిని జుట్టుకు రాయడం వల్ల అనేక పోషకాలు అందుతాయి. మన వైట్ హెయిర్ బ్రౌన్ కలర్లోకి మారుతుంది. ఈ లవంగాలు వైట్ హెయిర్తో ఇబ్బంది పడేవాళ్లు తప్పకుండా ప్రిపేర్ చేసుకుని వాడండి. రిజల్ట్ చాలా బాగుంటుంది. విటమిన్లు, మినరల్స్, బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు రాలడాన్ని తగ్గించి మళ్లీ కొత్త జుట్టు పెరిగేలా చేస్తాయి. అది కూడా ఒత్తుగా జుట్టు పెరుగుతుందండోయ్. లవంగాల నీరు తలకు అప్లై చేయడం వల్ల చుండ్రు సమస్య బాగా తగ్గిపోతుంది. చుండ్రు సమస్యతో బాధపడే వాళ్ళు లవంగాల నీటిని తప్పకుండా రాయాలి. లవంగాల నీరు జుట్టుకి ఎంత బాగా ఉపయోగపడుతుంది అంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది, జుట్టు కుదుళ్లు స్ట్రాంగ్ అవుతాయి, జుట్టు పొడవుగా పెరుగుతుంది. ఇక మెంతులు. మెంతుల్లోని పోషకాలు కుదుళ్లకు బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరిచి జుట్టును వేగంగా ఒత్తుగా పెరిగేలా చేస్తాయి. జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నందున చుండ్రు, దురద తగ్గిపోతుంది. మెంతులతో చేసిన ప్యాక్లు జుట్టును మృదువుగా నిగనిగలాడేలా చేస్తాయి. మెంతుల్లోని ప్రోటీన్లు, అమైనో ఆమ్లాలు జుట్టుకు అవసరమైన పోషణను అందిస్తాయి. ఇక చివరిగా బిర్యానీ ఆకు. ఇందులో anti inflammatory, anti bacterial, anti fungal గుణాలున్నాయి. ఈ ఆకులతో హెయిర్ మాస్క్ ను తయారు చేసుకుని తలకు అప్లై చేసుకుంటే చుండ్రు సమస్య చాలా తొందరగా తగ్గిపోతుంది. తలపై ఉండే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్, దురద, దద్దుర్లు, పొడిబారడం మొదలైనవి తగ్గుతాయి. దీన్ని అప్లై చేయడం వల్ల స్కాల్ప్ తేమగా ఉంటుంది. దీంతో మీ హెయిర్ సిల్కీగా, హెల్దీగా ఉంటుంది. చూడండి, ఈ వాటర్ బాగా మరిగిపోయింది. అంటే మనం గ్లాస్ వాటర్ వేసాం కదా, అది అర గ్లాస్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడే వడకట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా వాడుకోవచ్చు, కానీ గోరువెచ్చగా ఉన్నప్పుడు హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ రూట్స్ దృఢంగా అవ్వడం మాత్రమే కాకుండా మీకేమైనా తలనొప్పి ఉంటే కూడా తగ్గిపోతుంది, తలలో వేడి కూడా తగ్గుతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా మసాజ్ చేసుకుంటే మంచి రిలీఫ్ గా ఉంటుంది.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ని వడకట్టారు కదా. ఇప్పుడు ఇందులో చివరిగా మీ దగ్గర ఆముదమాయిలు ఉంటే 1 స్పూన్ వరకు వేసుకోండి. ఆముదమాయిలు లేదు అంటే కొబ్బరి నూనె 1 స్పూన్ వేసుకోండి. మరొకసారి ఈ వాటర్ని బాగా కలిపి స్ప్రే బాటిల్లోకి ఫిల్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన హెయిర్ని పొడవుగా పెంచి చుండ్రు దురదలు తగ్గించి వైట్ హెయిర్ని బ్లాక్ కలర్లోకి మార్చి హెయిర్ని హెల్దీగా ఉంచే హెయిర్ టోనర్ రెడీ అయిపోయింది. దీన్ని మీరు హెయిర్కి ఎలా అప్లై చేయాలి అంటే ఆయిలీ హెయిర్ మీద అప్లై చేయకండి. హెయిర్ వాష్ చేసుకున్న హెయిర్ మీద మాత్రమే అప్లై చేయాలి. ముందుగా మీ హెయిర్ అంతా పార్టిషన్ చేసుకుంటూ ఈ వాటర్ని చక్కగా స్ప్రే చేసేయండి. స్కాల్ప్ అంతా బాగా పట్టించాలి. ఆ తర్వాత హెయిర్ అంతా కూడా పట్టించండి. ఇలా పట్టించడం అయిపోయిన తర్వాత సున్నితంగా మునివేళ్లతో 3 నిమిషాల పాటు చక్కగా మసాజ్ చేసుకోండి. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, జుట్టు కుదుళ్లు గట్టిపడతాయి. ఇలా మీరు ప్రతిరోజు చేసుకోవచ్చు. లేదు కుదరదు అనుకుంటే వారంలో 2 సార్లైనా ఖచ్చితంగా చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా 7 వారాల పాటు చేయాలండి. అంటే వారానికి 2 రోజుల చొప్పున 7 వారాల పాటు చేయండి. వద్దన్నా జుట్టు అలా పెరుగుతూనే ఉంటుంది. మీ జుట్టుకుండే ప్రతి విధమైన సమస్యలన్నీ పోతాయి. తలలో చుండ్రు కనిపించదు, జుట్టు రాలే సమస్య పోతుంది, వైట్ హెయిర్ నెమ్మదిగా కలర్ చేంజ్ అయి మీ హెయిర్ కలర్లోకి మారిపోతుంది. ఇక జుట్టు పొడవుగా పెరగడం మాత్రమే కాదు, దృఢంగా కూడా ఉంటుందండి. సిల్కీగా షైనీగా కూడా ఉంటుంది. ఇంటర్నల్ గా తీసుకునే జాగ్రత్తలతో పాటు బయట కూడా కొంచెం సంరక్షణ అయితే చేసుకోవాలి. అంటే ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. బాగా వేడిగా ఉండే నీళ్లతో తలస్నానం చేయడం, తడిగా ఉన్నప్పుడే చిక్కులు తీయడం, జుట్టుని డ్రై చేసుకోవడానికి డ్రయర్లు వాడడం, హానికరమైన కెమికల్ ఉండే షాంపూలు, ఆయిల్స్ లాంటివి వాడడం, బయటకు వెళ్లేటప్పుడు హెయిర్ ని సరిగ్గా ప్రొటెక్ట్ చేసుకోకుండా ఉండడం, ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా మన హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి సరైన పౌష్టికాహారంతో పాటు కాస్తంత శ్రద్ధ తీసుకుని ఈ హెయిర్ టోనర్ ని ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి. మీ హెయిర్ కుండే సమస్యలన్నీ పోయి హెల్దీ హెయిర్, బ్యూటిఫుల్ హెయిర్ మీ సొంతమవుతుంది. మీరు చాలా అందంగా ఉంటారు ఈ పొడవాటి హెయిర్తో. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.